తెలుగు వెలుగు మీడియాకి నమస్కారంలో. ఈరోజు దానాపేట హై స్కూల్లో తెలుగు భాషోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి పి రామకృష్ణ గారి కోసం పరిచయ వేదిక. ఈయన ప్రముఖ సాహితీవేత్త, శతక పద్యాల్ని, వచన కవిత్వాన్ని, భాషాభిమానం, భాష యొక్క ప్రయోజనానికి, భాష యొక్క అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి పి రామకృష్ణ గారి కోసం ఈరోజు మన తెలుగు వెలుగు మీడియాలో చర్చించుకుందాం.
ముందుగా మన తెలుగు వెలుగు మీడియా సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు పిండిప్రోలు రామకృష్ణ, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, దానవాయిపేట, తొండంగి మండలం. తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెనుగు వల్లబుండ తెలుగు కండ, ఎల్ల నృపులను గొలువ మాసాడి వాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు చెప్పినట్లుగా దేశ భాషల్లోకే గొప్పదిగా తెలుగు చాలా గొప్పదైనది అని పేరు పొందింది. ఇది మన తెలుగువారు అన్నటువంటిది కాదు. ఒక కన్నడ కవి, అష్టదిగ్గజాల్ని తన యొక్క ఆస్థానంలో నిలుపుకున్న కవి, సాక్షాత్ ఆముక్తమాల్యదను రచించినటువంటి కవి శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. అంటే తెలుగు భాషలో అంత మాధుర్యం ఉంది. తీపి తీపి తెలుగు ఇది తేట తేట తెలుగు కృష్ణ శాస్త్రి కవితల అన్నట్టు ఇలాగా చాలామంది తెలుగు గురించి చెప్పారు. అలాగే ఇటాలియన్ ఆఫ్ the east అని పాశ్చాత్యులు దీన్ని కొనియాడారు. అంటే తెలుగులోనే ఎన్ని భాషలున్నా తెలుగుకే ఇంత గొప్పతనం రాయడానికి కారణం ఏంటంటే తెలుగు భాష అజంత భాష, అచ్చులు అంతంగా ఉన్నటువంటిది. ఈ అజంత భాష అవడం వలన పలకడానికి వీలుగా ఉంటుంది, మనోభావాలను వ్యక్తపరచడానికి వీలుగా ఉంటుంది. మన తెలుగులో ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. శతకం అని, కథలని, గల్పికలని, ఇలా చాలా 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 ఉన్నాయి. అన్నింటికన్నా తెలుగువారి సొత్తు అవధాన ప్రక్రియ. ఈ అవధాన ప్రక్రియ అనేటువంటిది మన తెలుగులోనే ఉంది చాలా గొప్పగా. సంస్కృతము ఇతర భాషల్లో ఉన్నప్పటికీ కూడా విశ్వవ్యాప్తమైనటువంటిది అష్టావధానం, శతావధానం, సహస్రావధానం చేసినటువంటి కవులు మన తెలుగులో చాలామంది ఉన్నారు. అవధానం యొక్క గొప్పతనం ఏంటంటే అష్టావధానం 8 మందితో చేస్తారు. ఇందులో చాలా వినోదంగా ఉంటుంది ఇది చూడడానికి. ఇది ఒక సాహిత్య కేళి లాంటిది, చూస్తూనే ఆనందం పొందొచ్చు. ఆ ఆనందం ద్వారా మనకి ఎన్నో భాషా ప్రయోజనాలు, భాష మీద పట్టు, పదాల మీద పట్టు, అందులో ఉన్నటువంటి మాధుర్యం, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి మనకి.
కాబట్టి తెలుగుని చాలా ప్రతివారు కూడా మాట్లాడాలి, ఉపయోగించాలి. ఇంటి భాషగా మనం మాట్లాడుతూ ఉంటే వృద్ధిలోకి వస్తుంది. ఉదాహరణకి చూస్తే అష్టావధానంలో సమస్యాపూర్ణ ఒక ఉదాహరణ చెప్తాను. కప్పను గని ఫణివరుండు గడగడ వణకిన్ అనిస్తారు. అంటే కప్పను చూసి పాము వణికింది. ఎక్కడైనా లోక సహజంలో కప్పను చూసి పాము వణుకుతుందా? వణకదు. కానీ పామును చూసి కప్ప వణుకుతుంది. దీన్ని ఎలా పూరించారు కవి అంటే, కుప్పలు కావలికాయగా చెప్పులు కర్రయుని బోని శీఘ్రగతింత అని రెండు పాదాలు చెప్పి మూడవ పాదంలో ఈ సమస్యకి పూర్తి చేస్తారన్నమాట. చెప్పులు కర్రయును బోని శీఘ్రగతింత చప్పుడగు చువచ్చడి వెంకప్పనుగని. అంటే వెంకప్ప అనేటువంటి కప్పకు ముందు ఒక వెం అనేటువంటి అక్షరం చేర్చారు. తద్వారా వెంకప్ప అనేటువంటి ఒక రైతు తన యొక్క పొలాల్లోకి కర్ర చెప్పులు వేసుకుని నడుచుకుని వెళ్తూ ఉంటే ఒక పాము ఎదురుగా కనిపించింది. అంటే ఎప్పుడైతే ఈ పాము కనిపించిందో చేతిలో కర్ర ఉన్నటువంటి వెంకప్ప అనేటువంటి రైతును చూసి పాము చాలా గడగడ వణికింది అని. చూడండి ఎంత అందంగా ఒకానొక అక్షరం ముందు చేర్చడం వలన అర్థం మారిపోయింది. దీని ద్వారా మనసుకి ఇలాంటి సమస్యలు వింటూ ఉంటే ఎన్నో ఉల్లాసమైనటువంటి ఆలోచనలు వస్తాయి. తద్వారా మనసు ఆనందం వస్తుంది. ఈనాడు బయటికి వెళ్ళి అనేక మంది ఈ యొక్క కోచింగ్లని ఇవన్నీ పుచ్చుకుంటున్నారు. వీటిలన్నిటికీ ఎక్కడ లేకుండా సాహిత్యంలోనే ఎన్నో మెళకువలు ఉన్నాయి. ఆ మెళకువలన్నీ కూడా తీసుకుంటే ఇలా సాహిత్యంలో ప్రతి అంశాన్ని కూడా విశ్లేషిస్తే చాలా చక్కగా అయినటువంటి భాషాభివృద్ధి, జ్ఞానాభివృద్ధి జరుగుతుంది. తద్వారా ఎంతో సంపద పెరుగుతుందని చెప్పి ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. నేను ఇప్పటికీ 2 శతకాలు రాశాను. ఒకటి వెంకటేశ్వర శతకము, రెండోది సద్గురు సాయినాథ శతకము అని. ఈ శతక పద్యాలన్నీ కూడా తేటగీతుల్లోనే వ్రాయబడ్డాయి. పద్యం ఇలా చదవబోయేసరికి మనం వెంటనే అర్థమయ్యే రీతిలో అలతి అలతి పదాలతోటి రాయడం జరిగింది. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా మనకెంతో సాహిత్యం పూర్వం ఉంది. సుమతి శతకం, వేమన శతకం, దాశరథి శతకం, ఈ శతక పద్యాలన్నీ కూడా భాషా ప్రయుక్తంగా సిలబస్సులో ప్రవేశపెట్టబడితే ప్రాథమిక దశ నుంచి కూడా వాటికి పిల్లల చేత చదివిస్తే భాషపై పట్టు వస్తుంది. మేమందరం కూడా ఈ రకంగా రెండు మాటలు చెప్తున్నా. అలాగే ఈ గ్రంథాలు రాసిన కారణం పూర్వం ఆ శతక సాహిత్యము, మన వాంగ్మయము చదవడమే, గురువుల ద్వారా నేర్చుకోవడమే అని తెలియజేస్తూ, ప్రతి వాళ్ళు కూడా తప్పకుండా తెలుగులోనే మాట్లాడండి, తెలుగులోనే చదవడానికి, తెలుగులోనే రాయడానికి ప్రయత్నించండి. ఒకటి రెండు తప్పులు వచ్చినప్పటికీ కూడా ఇబ్బంది పడవద్దు. సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నారు. కాబట్టి ఏదైనా పని చేయాలంటే కొంత సాధన చేయాలి. సాధన చేస్తే తప్పకుండా మనం అనుకున్నటువంటిది నెరవేరుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ ఛానల్ ద్వారా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, తెలుగులోనే మాట్లాడండి, తెలుగులోనే రాయండి. సర్వే జనా సుఖినో భవంతు.